ఈ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
చాలా బాగా వచ్చింది సార్ సాంగ్.
ఏమైందిరా? అచ్చిండు కాల్చిండు పోయిండు, ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
కంట్రోల్ కాక
ఎదవో లుక్కులు ఇవ్వకు, నువ్వు చూడటం తప్ప పొడిచేదేమీ లేదని మాకు అర్థమైంది. రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మ వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులు అందరూ వచ్చినారు. ఒక్కసారి వచ్చి పోమ్మా మెరుపు తీగ.
మానవత్వం మిగిలింది. ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్న ఏడిస్తే దరిద్రంగా ఉంటది. ఉన్న 21 ఊళ్ళలో 20 ఊళ్ళు నువ్వే ఉంచుకో.
మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ వర్త్.
అదిరిపోరా.
సార్, ఈ ఇన్సిడెంట్ మీద మీ కామెంట్ ఏంటి సార్?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది. ఇలాంటప్పుడు మామూలుగా
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
ఏ సబ్స్క్రైబ్ చేయండి.